హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నామండి. అందరికి ఎండలు ఎలా ఉన్నాయి? చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయి కదా ఈ సంవత్సరం. చాలా హెవీగా ఉన్నాయండి ఎండలు. మాకు కూడా అసలు 5 నిమిషాలు కరెంటు పోయినా ఉండలేకపోతున్నాము. 5 నిమిషాలు నైట్ నిద్రపోయేకే అవ్వట్లేదు. మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి కూడా కామెంట్ సెక్షన్లోకి వచ్చేయండి, మాట్లాడేసుకుందాము. ఇదిగోండి, మనం ఈ వారంలో వేసిన వర్క్లు చాలా simple work, blue and yellow కాంబినేషన్లో వేశాను. చాలా సింపుల్ ఉంది కానీ బాగుందండి వర్క్ అయితే. హ్యాండ్స్ ఇందాక చూసేశారు కదా, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. బ్యాక్ నెక్ కూడా కొంచెము డిఫరెంట్గా ఉంది. డిఫరెంట్గా అంటే ఇప్పుడు లోడింగ్ వేసిన తర్వాత పైన వచ్చేసి బ్లూ లైన్ కూడా వేసిందండి. నాకు అదొకటి బాగా నచ్చింది. అంటే ఇంతవరకు నేను అలాగ వేయలేదు, ఎప్పుడు లోడింగే వేసేదాన్ని. ఈసారి వాళ్ళు అలా సెలెక్ట్ చేసుకున్నారు, అందుకనేసి అలా వేసాను సింపుల్ వర్క్. మీకు ఎవరికైనా నా వీడియోస్ కొత్తగా చూస్తుంటే మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది బ్యాక్ నెక్ బాగుంది కదా. నాకైతే సింపుల్గా బాగుందండి. హెవీగా వేసుకునే వాళ్ళకైతే అంత నచ్చకపోవచ్చు, సింపుల్గా వేసుకునే వాళ్ళకైతే బాగుంటుంది. ఇది కూడా సింపుల్ వర్కే అండి. శారీ వచ్చేసి brown colour and gold colour కాంబినేషన్లో ఉంది. దాంట్లో సిల్వర్ కూడా ఉందండి. బట్ సిల్వర్ వేస్తే మనకి బ్రౌన్ కలర్ని డామినేట్ చేసినట్టు ఉంటుందని నేను సిల్వర్ యూస్ చేయలేదు. Only gold and brown colour use చేశాను. వర్క్ అయితే చాలా బాగుందండి, ఫినిషింగ్ నీట్గా వచ్చింది, చాలా బాగా అనిపించింది నాకు కూడా. తర్వాత వచ్చేసి వైట్ స్టోన్స్ పెట్టాను. ఇది కొంచెము వేరే వాళ్ళదనమాట, కొంచెం సింపుల్గా కావాలన్నారు, సింపుల్ వర్క్స్ వేసానండి ఈ వీక్లో. హెవీ వర్క్లు ఏవి వేయలేదు ఈ వీక్లో, అంటే ఈ 2 డేస్లో లేండి ఈ వర్క్లు వేసింది. ఇదిగోండి, ఇది ఫ్రంట్ నెక్. నా వీడియోస్ని కూడా కొంచెం చూస్తూ ఉండండి. నా వీడియోస్లో మనకి సింపుల్ వర్క్ నుంచి హెవీ వర్క్ ఉంటుంది. నాది వచ్చేసి computer embroidery, మిషన్ వర్క్ కాదండి, ఓన్లీ computer embroidery. తర్వాత వచ్చేసి మీకు మిషన్ గురించి ఏవైనా డీటెయిల్స్ కావాలన్నా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను చెప్తాను. హ్యాండ్స్కి వచ్చేసి మనం నెక్ లైన్ వేసేసి పైన బుటీస్ వేసానండి. బుటీస్ వేసేసరికి చాలా హెవీ లుక్ వచ్చేసింది. వాళ్ళకి తక్కువ బడ్జెట్లో హెవీ లుక్ వచ్చేస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. మనము రేట్లు ఎలా ఉంటాయంటే ఏరియాని బట్టి ఉంటుందండి. ఒక్కొక్క ఏరియాలో ఏంటంటే చాలా తక్కువ ఉంటాయి, ఒక్కొక్క ఏరియాలో ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మా ఏరియాని బట్టి నేను పోతుంటాను, అందుకనేసి నేను మీకు దీంట్లో మెన్షన్ చేయలేకపోతున్నాను. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దాంట్లో పిన్ చేయండి, నేను రేట్ చెప్తాను. ఇదిగోండి, ఇది కూడా నేను ఇంతవరకు వేయని డిజైన్. ఈ 3 డిజైన్స్ ఏంటంటే నేను ఫస్ట్ టైం వేయడమే, ఈరోజు వేసింది డిజైన్స్. ఇది ఫ్లవర్స్ వచ్చాయి కానీ బాగుంది కదండి. బ్లూ కాంబినేషన్లో blue and gold copper colour కాంబినేషన్లో వేశాను. నాకైతే నచ్చేసింది. మీకు ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఫ్రంట్ నెక్, ఫ్లవర్స్ కొమ్మలు భలే వచ్చాయండి. ఫినిషింగ్ చూసారా ఎంత నైస్గా ఉందో.
హ్యాండ్స్ వచ్చేసి ఇలాగ వచ్చాయి. హ్యాండ్స్ కూడా బుటీస్ వేసాను. అయితే నాకు తెలిసి మా ఏరియాలో నేను మాత్రం తక్కువ బడ్జెట్లోనే వేస్తున్నాను, హెవీగా అయితే తీసుకోవట్లేదండి. కాకపోతే నేను జరీ యూజ్ చేయను మిషన్కి, నా థ్రెడ్స్తోనే వేస్తాను. కానీ ఫినిషింగ్ అయితే బాగుంటుంది, నీట్గా వస్తుంది. హ్యాండ్స్ కూడా చూసారా ఎంత హెవీ లుక్ ఉందో. బట్ క్లాత్ ఏందో తక్కువ ఇచ్చారు, 60 పాయింట్లు ఉంది. అందుకే నేను అలాగా వేసేసాను, ఇంకా వాళ్ళు ఎలాగైనా స్టిచ్ చేసుకొని అనేసి. హ్యాండ్స్ కూడా బాగా లుక్ ఉన్నాయి కదండి, హెవీ లుక్ వచ్చేసాయి కదా. ఇంకోటి వచ్చేసి ఇది మనం వేసిన వర్కే. లాస్ట్ ఒక కస్టమర్కి వేసాము, వాళ్ళు మెజర్మెంట్కి ఇచ్చారు. ఇది స్టిచ్చింగ్ తర్వాత మళ్ళీ మన దగ్గరికి వచ్చింది మెజర్మెంట్కి. చూసారా, ఇది కూడా సింపుల్ వర్కే, ఇది కూడా బాగుంటుంది అనమాట. Green, dark green and red కాంబినేషన్లో వేసాను, గోల్డ్ వేసి చాలా బాగా అనిపించింది. ఇది కూడా సింపుల్గా కావాలన్న వాళ్ళకి ఇలా సెలెక్ట్ చేసుకోవాలండి. హెవీ కావాలనుకుంటే హెవీగా కూడా వేసుకోవచ్చు. నేను ఆల్మోస్ట్ ఎక్కువ సింపుల్గా ఉంటాయండి నావి, హెవీ వర్క్లు ఉండవు, చాలా తక్కువ ఉంటాయి. హెవీ వర్క్లు వచ్చేసి పెళ్లి కూతురువి హెవీ శారీస్కే ఉంటాయి. మనకి ఏదైతేనేమైందండి, మనకు కావాల్సింది పని. మనకి ఏ వర్క్ అయితేనేముంది, మనకు కావాల్సింది వర్క్. వర్క్ వస్తుంది, మనం వేస్తున్నాం, డబ్బులు తీసుకుంటాం, వాళ్ళకి టయానికి మనం ఇస్తున్నాం. అందుకే కస్టమర్స్ మనకు ఒకసారి అలవాటైన వాళ్ళు బయటికి పోరు. ఇది వచ్చేసి సేమ్ ఇలాంటిది నా బ్లౌజ్ ఉందండి. నా బ్లౌజ్ చూసేసి వేరే కస్టమర్ వేయించుకున్నారు, సేమ్ కావాలి నాకు అని చెప్పేసి కట్ వర్క్లో వీనెక్. నేను ఎలా కుట్టించుకున్నానో సేమ్ వాళ్ళు కూడా అలాగే కుట్టించేసుకున్నారు. అదే థ్రెడ్స్ యూజ్ చేయమన్నారు, అందుకని అలాగే యూజ్ చేశాను నేను. ఇది కూడా బాగుంది చూసారా, మల్టీ కలర్స్ దేనికైనా వాడచ్చండి, ఏ శారీకైనా బాగానే ఉంటుంది. ఇది గ్రీన్ వేసుకోవచ్చు, పింక్ వేసుకోవచ్చు, బ్లూ కలర్ వేసుకోవచ్చు, మనకి ఏదైనా క్రీమ్ కలర్ కూడా వేసుకోవచ్చు అండి. కట్ వర్క్ వస్తుంది, లైన్స్ వచ్చి హ్యాండ్స్ వచ్చి టెంపుల్ డిజైన్ లాగా ఉంటుంది. చాలా బాగా అనిపించింది. కలర్ కాంబినేషన్స్ ఏవి ఎలాగ ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు కొత్త ఎనర్జీ వచ్చినట్టు ఉంటుంది, నాకు ఇంకా వీడియోస్ చేయాలన్న ఆశ కూడా వస్తుంది. కొంచెం నా వీడియోస్కి కూడా సపోర్ట్ ఇచ్చి చూడండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి